ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో వరి సాగుకు రైతులు సిద్ధమయ్యారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో వరి నారుమడులు పోసుకున్నారు. మరికొన్ని చోట్ల అందుకు సన్నద్ధమవుతున్నారు. అయితే వానాకాలం వరి సాగులో అధికంగా ఉల్లికోడు, సుడిదోమ, కాండం తొలుచు పురుగుల తాకిడి అధికంగా ఉంటుంది. ఇవి ఆశిస్తే పది నుంచి ముప్పై శాతం దిగుబడికి తగ్గే ప్రమాదం ఉంది. ఇందుకోసం నారుమడి దశ నుంచే సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించాలని సూచిస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ శ్రవణ్ కుమార్.
తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పంట వరి. నారుమడుల నుంచి కోత దశ వరకు కూలీల కొరత, సాగునీటి ఇబ్బందులతో అనేక సమస్యలను ఎదుర్కొంటున్న రైతులు చీడపీడల నివారణ కూడా ఒక పెద్ద సవాల్గా మారింది. దీనికి ప్రధానంగా యాజమాన్య లోపాలు ఒక కారణమైతే, ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఈ చీడపీడల ఉధృతికి దోహదపడుతున్నాయి. వరిని ఆశించే పురుగుల్లో ప్రాంతాన్ని బట్టి, సాగు చేసే రకాలను బట్టి ఉల్లికోడు, సుడిదోమ, కాండం తొలుచు పురుగుల దాడి ఎక్కువగా కనిపిస్తుంది. ఆలస్యంగా వరి నాట్లు వేసిన ప్రాంతాల్లోనూ, మురుగునీటి పారుదల తక్కువగా ఉన్న ప్రాంతాల్లో వరి పైరును నష్టపరిచే పురుగుల్లో ఉల్లికోడు ప్రధానమైంది. దీని నివారణకు సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ శ్రవణ్ కుమార్.
ఈ ఉల్లికోడు అనేది వానాకాలం వరిని ప్రధానంగా ఆశిస్తుంది. ఈ ఉల్లికోడు యాసంగిని ఆశించినప్పటికీ వానాకాలంతో పోల్చినట్లయితే యాసంగి సీజన్లో తక్కువగా ఆశిస్తుంది. సో ప్రధానంగా ఇప్పుడు ఈ వానాకాలం వరిని ఎక్కువగా నష్టపరిచే ప్రధానమైన పురుగు ఇది. దీని దీనికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే ఇది దీని యొక్క తల్లి రెక్కల పురుగు ఒక ఈ ఒక ఒక దోమలాగా ఉంటుంది. మనకి ఊద రంగులో కానీ లేకపోతే మనకి గులాబీ రంగులో లేకపోతే ఎరుపు రంగులో మనకి కనిపిస్తుంది. సో ఇవి మనకి తల్లి రెక్కల పురుగులు మొక్కల ఆకుల మీద గుడ్లు పెట్టడం, వాటి నుంచి మనకి లార్వా అనేది బయట రావడం, ఈ పెరిగే అంకురం దగ్గర చేరి తినడం వల్ల ఆ అంకురం అనేది ఒక గొట్టంలాగా మారిపోతుంది. సో ముఖ్యంగా ఏ పంట సాగు చేసినప్పటికీ గుర్తుంచుకోవాల్సిన సమస్య అంశం ఏంటిదంటే సమస్య ఏంటిదనేది గుర్తించడం. సో మనకి ఈ నష్ట లక్షణాలు అనేది గుర్తించి దాని ప్రకారం మనం యాజమాన్యం చేపట్టాలి. యాజమాన్యం సంబంధించి ముఖ్యంగా మనకి ఈ యొక్క అందుబాటులో ఉండే తట్టుకునే రకాలను సాగు చేసుకోవాలి. మనకి ఈ విత్తనాన్ని ఎంచుకునేటప్పుడే, రకాన్ని ఎంచుకునేటప్పుడే తట్టుకుంటుందా లేదా అని చూసుకొని వీలైనంత వరకు తట్టుకునే రకాలను సాగు చేయడానికి ప్రయత్నించడం మంచిది. అట్లాగే నాట్లు ఆలస్యం కాకుండా చూసుకోవాలి. నా నారు నార్లు తొందరగా పోసుకొని నాట్లు తొందరగా వేసుకున్నట్లయితే ఉల్లికోడ అనేది చాలా తక్కువగా నష్టం చేసే అవకాశం ఉంటుంది. ఈ ఉల్లికోడ అనేది మనకి నారుమడిలో ఆశిస్తుంది, అట్లాగే ప్రధాన పొలంలో ఆశించి మనకి పిలక దశ వరకు నష్టం చేసే అవకాశం ఉంటుంది. యాజమాన్యం సంబంధించి నారుమడిలో నారు పీకడానికి ఒక వారం పది రోజుల ముందు కార్బోఫ్యూరాన్ త్రీ జీ అనే గుళికలు ఎకరానికి సరిపోయే నారుమడిలో ఒక ఎనిమిది వందల యాభై గ్రాములు చల్లినట్లయితే మనకి నారుమడిలో ఉల్లి కూడా ఆశించకుండా, అట్లాగే ప్రధాన పొలం కూడా మనకి మనకి వ్యాపించకుండా మనం అరికట్టవచ్చు. అట్లాగే ప్రధాన పొలంలో నాట్లు వేసిన తర్వాత ముఖ్యంగా పదిహేను రోజుల లోపు ఈ యొక్క కార్బోఫ్యూరన్ త్రీ జీ అనే గుళికలు ఒక ఎకరానికి పది కిలోలు వేయాలి. లేనట్లయితే ఫిప్రోనిల్ గుళికలు కూడా మనం వాడవచ్చు. పిలక దశ దాటిన తర్వాత ఈ యొక్క ఉల్లికోడు అనేది మనకి ఎక్కువగా నష్టం చేయదు. సో అందుకే మనకి పదిహేను రోజుల లోపే మనం గుళికలు వేసుకున్నట్లయితే చాలా ఫలితం ఉంటుంది. ఈ గుళికలు వాడేటప్పుడు మనము నీళ్ళు ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. పొలంలో బురద పదంలో ఈ గుళికలు అనేది చల్లి చల్లినట్లయితే మనకి ఉల్లికోడు మీద ప్రభావితం మంచిగా ప్ర మంచి ప్రభావం చూపించి ఉల్లికోడును మనకి కంట్రోల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ యొక్క ఉల్లికోడుకు మనకి ఫిప్రోనిల్ గుళికలు కానీ కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు కానీ పనిచేస్తాయి. వేరే ఇతర గుళికలు మనకి పిలక గుళికలు అని, లేదంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ గుళికలు కానీ, క్లోరోపైరిఫాస్ టెన్ జీ గుళికలని, క్లోరంటనిల్పుల గుళికలు ఇవి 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 కూడా మనకి పనిచేయవు. అట్లాగే బయో మందులు అనేవి కొంతమంది రైతులు వాడుతుంటారు, అవి కూడా ఇవి కూడా పనిచేయవు. సో అట్లా మనకి ఏదైతే మనకు మంచిగా పనిచేస్తాయో ఆ గుళికలు, ముఖ్యంగా కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు కానీ ఫిప్రోనిల్ గుళికలు కానీ వాడి దీన్ని ఉల్లికోడును కంట్రోల్ చేయవలసిందిగా.
ముఖ్యంగా వరి సాగయ్యే అన్ని ప్రాంతాల్లో గోధుమ రంగు దోమ, తెల్లదోమలు ఆశిస్తాయి. ఇవి ఆశించిన పొలాలు సుడులు సుడులుగా వలయాకారంలో ఎండిపోతూ ఉంటాయి. వీటి ఉధృతి అధికమైతే పొలం ఎండిపోయి గింజలు తాలుగా ఏర్పడతాయి. వీటిని గుర్తించిన వెంటనే నివారణకు చర్యలు చేపట్టాలి.
సుడిదోమ అనేది మనకి ఇది రసం పీల్చే పురుగు. ఇది ముఖ్యంగా మనకి సెప్టెంబర్ నుంచి దీని యొక్క నష్టం అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకి అక్టోబర్ నవంబర్లో దీని యొక్క ప్రభావం చాలా విపరీతంగా ఉధృతి చాలా పెరుగుతుంది. ఈ సుడిదోమ అనేది రసం పీల్చే పురుగు. దీనిలో రెండు రకాల దోమలు ఉంటాయి. ఒకటి వీపు మీద తెల్ల మచ్చ ఉండే దోమ, అట్లాగే ఇంకోటి గుదురు గోధుమ రంగు దోమ. ఈ ఈ రెండు రకాల దోమలు మనకి వరిని ఆశించి నష్టం చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా గోధుమ రంగు దోమ అనేది మనకి చాలా ఎక్కువ నష్టం అనేది ముఖ్యంగా పూత దశలో ఆశించి ఎక్కువ నష్టం అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క దోమలు మొక్క మొదలలో ఉండి మొదల నుంచి రసాన్ని పీల్చడం అనేది జరుగుతుంది. అట్లా రసాన్ని పీల్చడం వల్ల అది మొక్క మొక్కలన్నీ కూడా లేత మనకి పసుపు రంగులోకి మారిపోయి ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మొత్తం మొక్కలన్నీ కూడా ఇది సుడిదోమ వలయకాలం వలయాకారంలో తిరుగుతూ రసం పీల్చడం వల్ల ఈ పొలం అంతా కూడా వలయ వలయాకారంలో పంట అంతా కూడా ఎండిపోతుంది. అట్లాగే తర్వాత దశలో పడిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకి గింజలు ఏర్పడడం ప్రభావితం కావడం జరుగుతుంది. నూక శాతం అనేది పెరగడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క దోమ ఆశించినప్పుడు మొక్కల మొక్కల మొదళ్ళ మీద మనకి కాండం మీద మనకి మసి లాంటి పదార్థం ఏర్పడడం అనేది జరుగుతుంది. ఇది ఆశించినప్పుడు ఈ ఈ గడ్డిని పశువులు కూడా తినడానికి మనకి ఇష్టపడవు. సో ముఖ్యంగా తాలు మనకి తాలు గింజలు ఏర్పడడం, నూక శాతం పెరగడం, పంట పడిపోవడం, గున్ వలయాకాల వలయాకారంలో పంట అంతా ఎండిపోవడం అనేది దీన్ని మనకి దోమపోటు అని పిలుస్తారు. ఇది ఈ దోమ వల్ల కలిగే నష్ట లక్షణాలు. ముఖ్యంగా ఎలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క దోమ ఆశిస్తుందంటే ముఖ్యంగా సన్నగింజ రకాలు సాగు చేసినట్లయితే చాలా వరకు సన్నగింజ రకాలు ఈ యొక్క సుడిదోమను తట్టుకోవు. సో దానివల్ల మనకి సుడిదోమ మనకి ఎక్కువగా ఆశించి నష్టపరిచే అవకాశం ఉంటుంది. అట్లాగే కాలిబాటలు తీయని పొలాల్లో మనకి ఈ యొక్క దోమ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మనకి పంట మొదట్లో వచ్చే కొన్ని రకాల పురుగులకి మనకి కొన్ని రకాల మందులు వాడి వాడినట్లయితే ఈ సుడిదోమ అనేది ఎక్కువవుతుంది. వాటిలో ముఖ్యంగా క్లోరిపైరిఫాస్, ప్రొఫినోఫాస్, సింథటిక్ పైరిథ్రాయిడ్లు, లాంబ్డా సైలెత్రిన్ ఇలాంటి మందులు మనకి ఈ యొక్క దోమ ఆశించే ప్రాంతంలో వాడినట్లయితే సుడిదోమ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆగస్టులో ఒక మూడు వందల మిల్లీమీటర్ల వర్షం పడినట్లయితే దీని ఉధృతి అనేది ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అట్లాగే ఉక్కపోత వాతావరణంలో కూడా సుడిదోమ అనేది ఎక్కువగా ఆశించి నష్టం చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే అధిక నత్రజని, ముఖ్యంగా యూరియా కానీ నత్రజని సంబంధిత ఇతర ఎరువులు కానీ మనకి సిఫారసు చేసిన దానికంటే ఎక్కువ వాడినట్లయితే ఈ సుడిదోమ అనేది ఎక్కువగా ఆశించి నష్టం అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి సిఫారసు చేసినంత వరకే మనం నత్రజని అనే ఎరువులను అనేది వాడాలి. అట్లాగే సమగ్ర పోషక యాజమాన్యము చేపట్టినట్లయితే సుడిదోమను మనం కొంతవరకు మనము ఈ రసాయనేతర పద్ధతుల ద్వారానే మనం కంట్రోల్ చేయవచ్చు. మనకు నాట్లని దగ్గర దగ్గర పెట్టకుండా సిఫారసు చేసిన దూరంలో నాట్లు అనేది పెట్టుకున్నట్లయితే కూడా కొంతవరకు సుడిదోమను మనకి కంట్రోల్ చేయవచ్చు. ముఖ్యంగా కాలిబాటలు తీసినట్లయితే ఈ యొక్క దోమ ఉధృతి తగ్గుతుంది. ఈ కాలిబాటల ద్వారా మనము పొలాన్ని పరిశీలించవచ్చు. అట్లాగే ఎరువులు కానీ కలుపు మందులు కానీ చల్లడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. దోమ ఉధృతి మనకి కొద్దిగా తక్కువగా ఉన్నట్లయితే మనకి ముఖ్యంగా బీప్రోఫిజిన్ అనే మందుని ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున మొదల మీద పడేటట్టుగా పిచికారీ చేయాలి. అట్లాగే ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మిగతా మందులు డైనోటెఫ్రాన్ అనే మందు సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లేదా పైమెట్రిజిన్ అనే మందు సున్నా పాయింట్ ఆరు గ్రాములు లీటర్ నీటి నీటి లీటర్ నీటికి కలిపి మొదల మీద పడేటట్టుగా పిచికారీ చేయాలి. వీటితో పాటు మనకి ట్రైఫ్లోమిజోపైరమ్ అనే మందు మనకి zero point four eight M L zero point నాలుగు ఎనిమిది మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి మొదల మీద పడేటట్టుగా పిచికారీ చేసినట్లయితే మనకి సుడిదోమను సమర్థవంతంగా అరికట్టవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మందులు పిచికారీ చేసేటప్పుడు పాయలు తీసి మొదల మీద పడేటట్టుగా పిచికారీ చేసినట్లయితే ఈ దోమలు చాలా సమర్థవంతంగా అరికట్టబడతాయి.
వరి సాగయ్యే అన్ని ప్రాంతాల్లోనూ కాండం తొలుచు పురుగు దాడి సర్వసాధారణంగా మారిపోయింది. ఇది నారుమడి దశ నుంచి పైరు కంకివేసే దశ వరకు ఏ సమయంలో అయినా ఆశించి నష్టం కలుగజేస్తుంది. ఈ పురుగు ఆశించి నలభై రోజుల పాటు పైరుకు నష్టం కలిగిస్తుంది. దీని నివారణకు అనుసరించే సస్యరక్షణ చర్యలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఖరీఫ్లో తొలి దశలో కొద్దిగా తక్కువగా వచ్చినప్పటికీ మనకి పూత దశలో తెల్ల కంకులు ఏర్పడేది మొగి పురుగు. ఈ మొగి పురుగు అనేది వానాకాలం మరియు యాసంగిలో ఆశించినప్పటికీ కూడా వానాకాలంలో కొద్దిగా తక్కువగా ఆశిస్తుంది, యాసంగిలో మనకి ఎక్కువగా వచ్చి వరిని నష్టపరచడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఈ మొగి పురుగు వల్ల మనకి నారుమడిలో ఆశించినట్లయితే మొక్కలు చనిపోవడం, అట్లాగే పిలక దశలో ఆశించినట్లయితే మొవ్వు చనిపోవడం, పూత దశలో తెల్ల కంకులు ఏర్పడడం అనేది జరుగుతుంది. సో ఈ ముఖ్యంగా మనకి పోషక యాజమాన్యం సరిగా లేనప్పుడు, కాండం బలహీనంగా ఉన్నప్పుడు ఈ యొక్క ఈ యొక్క కాండం తొలచు పురుగు అనేది ఎక్కువగా ఆశించడం అనేది జరుగుతుంది. దీని నివారణ కోసం నారుమడిలో నారు పీకడానికి వారం పది రోజుల ముందు కార్బోఫ్యూరన్ అనే గుళికలు ఎకరానికి సరిపోయే నారుమడిలో ఎనిమిది వందల యాభై గ్రాములు చల్లుకోవాలి. అట్లాగే పిలక దశలో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోలు కానీ, లేదంటే క్లోరంటానిలిప్రోల్ అనే గుళికలు ఎకరానికి నాలుగు కిలోలు కానీ, ఈ గుళికలలో ఏదైనా ఒక ఒక గుళికలు బురద పనులు చల్లుకుంటే మనకి యొక్క మొగి పురుగు పిలక దశలో అరికట్టబడి మనకి పూత దశలో తెల్ల కంకులు ఏర్పడకుండా మనం నిరోధించవచ్చు. అట్లాగే చి బిర్రుపొట్ట దశలో లేదా చిరుపొట్ట దశలో ఈ యొక్క తల్లి రెక్కల పురుగుల మనకి ఎగురుతున్నట్లు గమనించినా కానీ, లేదా గుడ్ల సముదాయాన్ని గమనించినా కానీ మనము మనకి కంకులు బయటికి రాకముందే కాటాప్ హైడ్రోక్లోరైడ్ మందు రెండు రెండు గ్రాముల లీటర్ నీటికి కానీ, క్లోరంటానిలిప్రోల్ అనే మందు సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారి చేసినట్లయితే మనకి ఈ యొక్క కాండం తొలుచు పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఇక్కడ ముఖ్యమైన గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే మనకి కంకులు బయటికి వచ్చిన తర్వాత తెల్ల కంకులు ఏర్పడిన తర్వాత మనం ఎలాంటి మనకి మందులు రాసాయనిక మందులు పిచికారి చేసినప్పటికీ కూడా మనం వీటిని వీటిని కంట్రోల్ చేయలేము. కాబట్టి కంకులు బయటికి రాకముందే చిరుపొట్టు దశలోనే ఈ యొక్క మొగి పురుగుకు సంబంధించిన సస్యరక్ష చర్యలు చేపట్టినట్లయితే మొగి పురుగు వల్ల తెల్ల కంకులు ఏర్పడకుండా మనం అరికట్టవచ్చు. ఈ మధ్య కాలంలో కొన్ని చోట్ల మనకి ఆకుముడత అనే పురుగు కూడా ఆశించి మనకు కొంత కొంత మేరకు ఎక్కువ నష్టం కలిగినట్లుగా గుర్తించడం జరిగింది. ఇది కూడా మనకి రెక్కల పురుగు జాతికి చెందిన సీతకోక చిలక వంటి పురుగు వల్ల మనకి యొక్క ఆకుముడత అనేది జర రావడం జరుగుతుంది. దీంట్లో లార్వా అనేది ఆకు రెండు అంచుల్ని దగ్గరగా చేర్చి ఒక ముడతలాగా ఒక గొట్టంలాగా చేసి ఆకును ఒక గొట్టంలాగా చేసి లోపల పత్రహరితాన్ని తిని మనకు నష్టమని చేయడం జరుగుతుంది. పిలక దశలో ఈ ఆకులను మాత్రమే, మామూలు ఆకులను మాత్రమే ఇది నష్టపరుస్తుంది కాబట్టి మనకు పెద్దగా నష్టం అనేది ఉండదు. కానీ పోటాకు దశలో పోటాకును ఆశించి ఆకుముడతలాగా ఏర్పాటు చేసుకొని పత్రహరితాన్ని తిన్నట్లయితే మనకు కంకులు ఏర్పడడానికి కూడా ప్రభావితం చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి దిగుబడిలో ఎక్కువ నష్టం అనేది కలుగుతుంది. ముఖ్యంగా పోటాకు దశలో ఆశించినప్పుడు కంపల్సరీగా సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. వీటికి మనకి రెగ్యులర్గా వాడే కాటాప్ హైడ్రోక్లోరైడ్ రెండు గ్రాముల లీటర్ నీటికి కానీ, క్లోరంటానిలిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ లీటర్ నీటికి కానీ, ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటికి కానీ పిచికారి చేసుకున్నట్లయితే మనము ఈ యొక్క ఆకుముడత పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చు.